ఖమ్మంలో గౌడ హాస్టల్ కళ్యాణ మండపం నిర్మాణం కోసం గౌడ సంఘం కృషి చేస్తున్నట్లు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్, జిల్లా అధ్యక్షుడు కత్తి నెహ్రూ గౌడ్ అన్నారు. సంఘం బలోపేతం కోసం నాయకులంతా కృషి చేయాలని వారు కోరారు. కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయాలలో గౌడలకు మంచి అవకాశం ఇస్తుందన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం వచ్చిన నాయకులు నెహ్రూ నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో సంఘం మహిళా అధ్యక్షురాలు అనురాధ, చిత్తలూరి నర్సయ్య, మొక్క శేఖర్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌడ హాస్టల్లో గెలవడంలో ప్రతి డిస్టిక్లో మా స్టూడెంట్స్ ఉన్నారు. ఇవాళ కూడా వస్తే ఐదారు మంది స్టూడెంట్స్ అడ్వకేట్స్గా ఉన్నారు. మరి IT కంపెనీలో పనిచేస్తున్నారు. ఇవాళ కలవడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ హాస్టల్లో నేనున్నప్పుడు ప్రెసిడెంట్గా వాళ్ళని ఫ్రీగా చదివించాను. ఇవాళ ఒక అడ్వకేట్గా సెల్ఫ్ స్టాండర్డ్గా వాళ్ళ ఫ్యామిలీ స్టాండ్ అయ్యి ఉన్నది. చాలా సంతోషం ఉన్నది. అదేవిధంగా గౌడ్స్ అందరూ యూనిటీగా ఉండాలి. Gowda families nearly twenty lakhs in Telangana డిస్టిక్లో, రాష్ట్రంలో ఇరవై లక్షల మంది గౌడ సోదరులు ఉన్నారు, సోదరుమణులు. అయితే వీళ్ళందరినీ ఒకటే తాటికి తీసుకురావాలని మా ఉద్దేశం. తెలంగాణ గౌడ సంఘం తరఫు నుంచి మేము గవర్నమెంట్లో ఇంతకుముందు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వైన్స్కి రిజర్వేషన్ ఇంతకుముందు గవర్నమెంట్ పెట్టింది. ఇప్పుడు మా అదే మేనిఫెస్టోలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తారనేది అది ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా జనగాం డిస్టిక్ను కూడా సర్దార్ పాపన్న డిస్టిక్గా పేరు పెడదామని మేనిఫెస్టోలో పెట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్. దాన్ని కూడా మేము డిమాండ్ చేసి మొన్ననే సీఎం గారికి చెప్పడం జరిగింది.
వారు హైదరాబాద్లో ఎన్నో హాస్టల్ కట్టించిన అనుభవంతో వారికి ఆ బాధ్యతలు కూడా ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మణ గారు కోరటం పిమ్మట లక్ష్మణ గారు కూడా దాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని ప్లానింగ్ అంతా హైదరాబాద్ హాస్టల్కి తీసిపోయినట్టుగా దాన్ని మ్యాప్ చేయించారు. అతి కొద్ది కాలంలోనే మా రాష్ట్ర శాఖ మరియు ఖమ్మం జిల్లాలో ఉన్న మాకు నూతనంగా ఈరోజు గౌరవ అధ్యక్షులుగా అయిన చిత్రలు నరసయ్య గారి ఆధ్వర్యంలో, చింతలపాటి గారి ఆధ్వర్యంలో, ఇంకా మాకున్న డాక్టర్ శ్రీనివాస్ గౌడు గౌరవ సలహాదారులు, ఇంకా మిత్రులందరూ కూడా డాక్టర్స్, ఇంజనీర్లు, వ్యాపారులు, ఎంతోమంది ఔత్సాహవంతులు, గౌడ సంఘం అంటే అభిమానం ఉంది. వారందరి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర శాఖ, మహిళా శాఖ అందరి వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి ఖమ్మంలో హాస్టల్ నిర్మాణం అయిద్దని నాకు నమ్మకం ఉంది. అది త్వరలో త్వరలోనే అది అయ్యి మళ్ళా నూతన ఆ హాస్టల్ ఆ కళ్యాణ మండపం దగ్గరనే మళ్ళీ మీకు press మీట్ పెడతామని నేను మీ ముందు నేను ప్రతిజ్ఞ చేస్తున్నా.
విష పురుగులందరినీ పక్కనెట్టేసి విషం లేకుండా అమృతం ఉండేటట్టు చేసి తయారు చేయగలరని నేను లక్ష్మణ్ గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. మన నెహ్రూ గారు యువకుడు, అన్ని రంగాల్లో బాగా ఆరితేరినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, గౌడ సంఘాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆకాంక్ష కలిగినటువంటి సోదరులు ముందు తీసుకోవాలనే తాపత్రయం ఉన్నది. కావున వారికి బాగా లక్ష్మణ్ గారు కానివ్వండి, మేము కూడా ఇప్పటి నుంచి వారికి కావాల్సినంత బలం మేము అనుకుండి ఇస్తాం. ఖచ్చితంగా ఈ గౌడ సంఘాన్ని సోదరిమణులు కానీ మేము కానీ అందరం కూడా మన నెహ్రూ గారి ఆధ్వర్యంలో మన గౌడ సత్రాలు కట్టించి, హాస్టల్స్ కట్టించి, మన చదువుకునే పిల్లలకు మన హాస్టల్ ఉందని నమ్మకం కలిగించి, బీద గౌడ సోదరులు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి మన సత్రాలు ఫ్రీగిచ్చి, ఇవన్నీ మన గౌడ సంఘం ఉపయోగపడితే గౌడ అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నేను ఇవన్నీ కూడా లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మా గౌడ ఖమ్మంపట్నం సంఘానికి బాగా తోడ్పాటిచ్చి ముందు తీసుకోవాలని కోరుచు.
ఆ రోజు మన జిల్లాలో రాజకుమార్ అని చెప్పి అతను చాలా పేద విద్యార్థి అన్న, అతనికి సీట్ ఇస్తే కనుక చదువుకొని ఉపయోగపడుతుందని చెప్తే అన్న సీట్ ఇవ్వటం వల్ల ఇవాళ గవర్నమెంట్ లెక్చరర్ అయ్యిండు. అతనికి లక్ష రూపాయలు జీతం వస్తుంది ఇవాళ. అంటే లక్ష్మణరావు గౌడు గారి యొక్క పుణ్యం వల్లనే అతను ఇవాళ అన్నం తింటాడని మనం చెప్పవచ్చు, మా ఊరే. అందుకోసం అట్లాంటి పేద విద్యార్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో మన జిల్లాలో ఇంకా అనేక మంది విద్యార్థుల్ని అలా మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ గౌడ సంఘం చేపట్టబోయేటువంటి కార్యక్రమాలన్నింటిలో జిల్లాలో రాజకీయాలకు అతీతంగా పెద్దలు బాలసాని లక్ష్మణ్ గారి సహకారం, చింతలపాటి గారి సహకారం, అందరి సహకారంతో ఈ జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ నెహ్రూ గారు ఆధ్వర్యంలో ముందుకెళ్తామని చెప్పి.